Healthy and tasty అయిన ఒక పచ్చడి రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదే నువ్వులు కరివేపాకు టమాటా పచ్చడి. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని తొందరగానే వేగిపోతాయండి. వీటిని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇందులో ఒక ఐదారు వరకు ఎండుమిర్చి వేసుకున్నాను నేను. అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. అంటే చిన్న టమాటాలని తీసుకున్నామో దాన్ని బట్టి వేసుకోవాలి. ఓకే అండి, ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోయినాయి. వీటిని కూడా తీసి ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. అంటే నేను ఒక రెండు పెద్ద టమాటాలు తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకున్నాను నేను. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు అయితే మామూలుగా మనం దేంట్లో వేసినా తీసి పడేస్తూ ఉంటాము, కానీ దాంతో కూడా తినం. అందుకనే నేను ఈ విధంగా పచ్చళ్ళు అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేసి బాగా కలిపేసి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఓకే అండి, ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాము. ఇంకాస్త మగ్గాలి టమాటాలు. మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఓకే అండి, టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కాస్త చింతపండు వేసుకోవాలండి. టమాటాతో ఏది వండినా కూడా కాస్త చింతపండు తగిలిస్తే టేస్ట్ అయితే బాగా చాలా బాగా వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నాను నేను. మిక్సీ జార్లో కొద్దిగా చల్లారిన ఈ టమాటా పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుంటున్నాను. అయితే ముందుగానే నువ్వులు ఎండుమిర్చి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్నేమో ఒక చిన్న జార్లో వేసి బాగా పేస్ట్ చేశాను నేను పౌడర్ కింద. అయితే నువ్వులు ఇందులో వేస్తే వే నలగవు కాబట్టి వేరేగా చేసుకుని పొడి చేశాను. ఇప్పుడు ఇందులోనే పచ్చి వెల్లుల్లిపాయ, పచ్చి జీలకర్ర వేసి పచ్చడి రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం తాలింపు పెట్టుకోవాలండి. ప్యాన్లో ఆయిల్ వే వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపు బాగా వేగిపోయిన తర్వాత పచ్చళ్ళు వేసేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన నువ్వులు టమాటా కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.